నమస్తే అన్న, అందరికీ నమస్కారం. మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్కు సంబంధించి మనం చూసుకుంటే కువైట్లో భద్రతా వ్యవహారాలలో చాలా కఠినంగా ఉంటుంది. కువైట్ ప్రజల భద్రత మరియు రక్షణకు సంబంధించి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ పనిచేస్తూ ఉంది. అలాగే కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే తీవ్రవాద కార్యకలాపాలు జరుగుతూ ఉన్న వారిని అరెస్టు చేసి వారికి తగిన శిక్ష వేస్తూ ఉంది. అలాగే కువైట్లో మనం చూసుకుంటే అనుమానాస్పద బ్యాగు వచ్చినట్లు కాల్ రావడంతో అయితే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ వేగంగా స్పందించింది. వివరాలేకి వెళితే అనుమానాస్పద బ్యాగు ఉన్నట్లు సమాచారం అందడంతో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ యొక్క భద్రతా బలగాలు అప్రమత్తమయ్యాయి. అలాగే భద్రతా మూలాల సమాచారం ప్రకారం మంత్రిత్వ శాఖ భవనానికి ప్రక్కనే ఉన్న ఒక కాంప్లెక్స్ సమీపంలో కాలిబాట పైన ఒక బ్యాగు కనుగొనబడినట్లు కువైట్ మున్సిపాలిటీ నుంచి ఒక కాల్ అయితే రావడం జరిగింది. మా యొక్క భవనం పక్కన కాంప్లెక్స్ లో అనుమానాస్పదంగా ఒక బ్యాగు ఉందని చెప్పి కువైట్ మున్సిపాలిటీ ఆఫీసు నుంచి, మంత్రిత్వ శాఖ నుంచి ఒక కాలు వచ్చింది. వెంటనే స్పందించిన మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అక్కడికి భద్రతా బలగాలను పంపించింది. అలాగే యొక్క బ్యాగును పరిశీలించిన తర్వాత ఆ యొక్క బ్యాగులో ఎటువంటి పేలుడు పదార్థాలు లేదా ప్రమాదకరమైన పదార్థాలు లేవని నిర్ధారించారు. అనంతరం బ్యాగు యజమానిని గుర్తించి సంబంధిత పోలీస్ స్టేషన్ కైతే ఈ యొక్క బ్యాగును అప్పగించడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఎక్కడైనా అనుమానాస్పదంగా బ్యాగులు కనబడితే దయచేసి వాటిని వెంటనే ఓపెన్ చేయగాకండి. కువైట్లో ఇటీవల కాలంలో తీవ్రవాద కార్యకలాపాలు జరుగుతూ ఉన్న నేపథ్యంలో అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.